అంటే మీ అందరూ కూడా ఆ చివర నిలబడిన వాళ్ళందరూ కూడా ఇటేపు రావాలండి. అలాగే ఫేసింగ్ అటువైపు.
అలాగే కంపోస్ట్ లాంటి తయారు చేయడం, అదే ఎరువుగా మార్చి, తడి చెత్తను ఎరువుగా మార్చి మన మొక్కలకి అలాగే వ్యవసాయాలకి పరిసరాల శుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేటట్లు, మన తాడేపల్లిగూడెన్ని స్వచ్ఛాంధ్ర తాడేపల్లిగూడెంగా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.